ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచనలు. మహాశివవ్రతం జరుగుతోంది. సెప్టెంబర్ ఇరవై ఐదు తారీఖు పూర్ణాహుతి అవుతుంది. ఆ రోజు బుధాష్టమి, ఆరుద్రాష్టమి, శివారాధన విశేషం. ఆ రోజు రుద్రాష్టమి సందర్భంగా దీనికి సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. అలాగే ప్రతి నెల నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి సామూహిక నక్షత్ర పరిహార హోమాల్లో, నవగ్రహ పరిహార హోమాల్లో భాగంగా ఈ నెల ఇరవై ఒకటో తారీఖున సమస్త దోషాలు తొలగించే నారాయణ హోమం జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియో రూపంలో అందజేస్తాను. రాశి ఫలితాలు అయిన తర్వాత చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీస్తాను. Eight of pentacles, ace of wands. దేనికి లోటు ఉండదు, దేనికి ఇబ్బంది ఉండదు. ప్రశాంతమైన జీవితం ఉంటుంది, స్వేచ్ఛగా ఉంటారు, సుఖవంతమైన జీవితం ఉంటుంది. మీ పనులు మీరు చేసుకుంటారు, ఎవరికి తల వంచకుండా కాలం గడుపుతారు. అనుకూలమైన కాలం అనుకూలంగా ఉంటుంది అన్ని రకాలకు కూడా. సమాజంలో మాట విలువ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, గుర్తింపు వస్తుంది. అన్ని రకాలకు కూడా అనుకూలంగా ఉంటుంది, బాగుంటుంది, సుఖవంతమైన ప్రశాంతమైన జీవితం. చిన్న చిన్న అడ్డంకులు ఏమైనా ఉండొచ్చు, కానీ ఓవరాల్గా చాలా బాగుంటుందని చెప్పాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ten of pentacles, present ace of pentacles, future hierophant. మీ బాగుంది. పాస్ట్లో కూడా కొంత ప్రశాంతమైన జీవితం, ప్రజెంట్లో కొన్ని ఊహించిన లాభాలు, కొన్ని మార్పులు, కొన్ని రకాలుగా అనుకూల ఫలితాలు వస్తూ ఉంటాయి. ఆర్థికమైన విషయాల్లో కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ సహాయం లభిస్తుంది. ఊహించిన మార్పులు వస్తాయి. మంచి మార్పులు, అనుకూలమైన మార్పులు వచ్చే అవకాశం బలంగా ఉంది. ఫ్యూచర్లో కూడా హీరోఫ్యాంట్ గౌరవం పొందుతారు, మర్యాదగా ఉంటుంది. ఎటువంటి చిక్కులు ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా కాలం గడుపుతారు, బాగుంటుంది అన్ని రకాలకు కూడా. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా కింగ్ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా నైన్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా చెప్పుకోదగిన ఇబ్బందులు, సమస్యలు ఏమి ఉండవు. నడిచేది నడుస్తూ ఉండదు, మామూలుగా ప్రశాంతంగా కాలం సాగుతూ ఉంటుంది. సామాజికంగా నైన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, గౌరవ మర్యాదలు పొందుతారు, గుర్తింపు వస్తుంది, ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ప్రతికూలత ఏదైతే ఉండదో సామాజికంగా కొన్ని వర్గాల నుంచి కొంతమంది నుంచి వ్యతిరేకత ఏదైతే ఉంటుందో ఆ వ్యతిరేకత తొలగించుకుంటారు. అనుకూలమైన కాలం అని చెప్పాలి, బాగుంటుంది అన్ని రకాలకు కూడా. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి, బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
నైన్ ఆఫ్ సోర్డ్స్ అంత అనుకూలంగా లేదు. ఒకసారి మీ జాతకం చూపించుకుని పరిహారం చేయాలంటే చేయించుకోండి. తీవ్రమైన ఒత్తిడి, మానసిక ఆందోళన అనుకూలమైన కాలం కాదు. ఇరవై ఐదో తారీఖు దాకా ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి అనుకూలమైన కాలం కాదు. ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం కూడా కొంతమందికి కనబడుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఫోర్ ఆఫ్ పెంటికల్స్ గట్టిగా ప్రయత్నం చేస్తే వేరే ఊళ్ళో ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళు ప్రయత్నం చేయడానికి ఏ రకంగా ఎలా ప్రయత్నం చేయాలి కూడా తెలియని అయోమయ స్థితిలో కొంత ఉంటుంది. ఇంచుమించు ఇరవై ఇరవై ఒకటి తారీఖు దాకా ఎలాంటి ప్రయత్నాలు చేయకుండా ఆ తర్వాత ప్రయత్నం చేస్తే కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. వేరే ఊర్లో వేరే ప్లేస్లో జాబ్ దొరికే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్ పర్వాలేదు, సపోర్ట్ ఉంటుంది వ్యాపారంలో. ఏదో రకంగా చెప్పుకోదగిన ఇబ్బందులు, శ్రమ అంటూ ఏమీ లేకుండా సా కాలం సాగుతూ ఉంటుంది. అనుకూలమైన వాతావరణం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి బాగానే ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఏదో పెండింగ్ మనీ ఏదైనా వచ్చే అవకాశం ఉంది. చాలా కాలం క్రితం చేసిన ఎఫ్డీలు కానీ లేకపోతే వెబ్సైట్స్ ఏమైనా ఉన్నా, ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయడానికి ఏదైనా ప్రయత్నం చేస్తున్నా ఇవన్నీ కూడా మీకు అనుకూల వాతావరణం ఉంటుంది. ఆర్థికంగా మంచి వృద్ధిలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉన్న కాలం. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్ కొంచెం జాగ్రత్త తీసుకోండి ఆరోగ్య విషయంలో. సైలెంట్ కిల్లర్స్ అంటాం మనం, షుగరు, బీపీ ఇలాంటివి, థైరాయిడ్ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటి వల్ల కొంత ఇబ్బందులు పడే అవకాశం. ముఖ్యంగా ఆడవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కొంత గైనిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇలాంటివి ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే వెంటనే రియాక్ట్ అయ్యి చేయించుకోండి, టెస్ట్లో ఉండి చేయించుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఫైవ్ ఆఫ్ కప్స్ కొంత అయోమయం, చికాకుగా ఉంటుంది. ఇంచుమించు ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల దాకా శనిగ్రహ ప్రభావం మీద తీవ్రంగా వ్యతిరేకంగా ఉంటుంది. ఉన్నదాంతో తృప్తి పడలేక రాని దానికోసం ఆరాటం, సమాజం మీద విసుగు, మనుషుల మీద చిరాకు, శరీరం మందత్వం, బద్ధకం అన్నీ ఉంటాయి. చికాకుగా ఉంటుంది. ఏ పని మూమెంట్ ఉండదు. ఇక్కడ మీ జనరల్ కార్డులో ఏస్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, బాగానే ఉంటుంది ఓవరాల్గా, కానీ మానసికంగా స్తబ్దంగా భారంగా ఉంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Page of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Knight of wands. ఇక్కడ మీకు రీడింగ్ చాలా స్పష్టంగా మీరు గమనించినట్లయితే పర్సనల్ లైఫ్లో కొంచెం చిన్న చిన్న చికాకులు ఉంటాయి. సోషల్ లైఫ్, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు వాటికి సంబంధించి సామాజిక సంబంధించిన విషయాలు మాత్రం అనుకూలంగా ఉంది. మీకు కుటుంబ పరంగా కింగ్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది, సామాన్యంగా ఉంటుంది, పెద్ద చెప్పుకోదని గొప్పగా ఏమి ఉండదు. మీ గౌరవం మీరు కాపాడుకోవాలి ప్రతి సందర్భంలో కూడా.
మీరు ఒక పెద్దవాళ్ళు, ఒక బాధ్యత ఉన్న వాళ్ళని ఎవరు పెద్దగా పట్టించుకోరు. ఇంట్లో ఒక మనిషి అలా చూస్తారు, కానీ మీరు ఏమిటంటే మీరు చూపించుకుంటూ ఉండాలి. ఇదే విషయం మళ్ళీ రీచెక్ చెప్తుంది, మళ్ళీ ఇక్కడ రీకన్ఫర్మ్ అవుతుంది. ఇక్కడ మగవారికి సంబంధించి ఎయిట్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఒక తెలియని చిరాకు, విరక్తి ఏమైనా ఉంటాయి. సమాజాన్ని దూరంగా, మనుషులు దూరంగా వెళ్ళే ప్రయత్నం చేస్తారు. మీ లైఫ్లో మీ డెస్టినేషన్ ఏంటి, మీ గోల్ ఏంటి, అది ఎలా రీచ్ అవ్వాలి, ఈ రకమైన ఆలోచనలు ఉంటాయి. మూడో వారంతో కూడా ఈ రకంగా చికాకుగా ఉంటుంది. మీకు జనరల్ కార్డులో కూడా మీకు ముఖ్యమైన విషయం ఉండి eight of five of cups వచ్చింది. ఈ రెండు కూడా ఎమోషన్స్ ఎక్కువగా ఉంటాయి. మీకు మానసికంగా అలజడి ఉంటుంది. కొంత మీరు పట్టించుకోవద్దు, అది జరిగేది జరుగుతూ ఉంటుంది, మన పని మనం చేయడం అనే విషయం అలవాటు చేసుకోవాలి. ఆడవారు కూడా కొంచెం ఇరిటేటింగ్ మూడ్లో ఉంటారు. కారణం ఏముండదు, రకరకాల ప్రశ్నలు, రకరకాల సమాధానాలు. ఒక ప్రశ్నకి ఒక సమాధానం చెప్తే రెండు ప్రశ్నలు సంధిస్తే మళ్ళీ ఇంకే సమాధానం చెప్పాలి, ఇలాగా కొంత ఇరిటేటింగ్ మూడ్లో ఉంటారు. కొంచెం కామ్గా ఉండండి, పట్టించుకోకండి ఎవరిని. వైవాహిక జీవితంలో ఎలాంటి సమస్యలు ఏం లేవు, బాగుందంతా. సంతానపరంగా కూడా సంతానం వృద్ధి కలుగుతుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది సంతానానికి. విద్యార్థుల పిల్లలు కూడా చికాకులు ఉంటాయి, కొంచెం కొంచెం ఊహించిన చిక్కులు కానీ అన్నీ అయిపోయి కూడా చివరిలో ఒక చిన్న ఏదో ఇబ్బంది రావడం, మళ్ళీ మొదలు పెట్టుకోవడం పని డబల్ డబల్ వర్క్స్ అయిపోతూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? హై ప్రిస్టస్. ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ కప్స్. ఇక్కడ ఇది చెప్తుంది మళ్ళీ. ఇక్కడ మళ్ళీ పర్సనల్ రీడింగ్ వచ్చింది, సోషల్ రీడింగ్ కాకుండా. ఉత్తరాషాఢ వాళ్ళకి మీ వెనకాల కొంచెం మాటలు అనేవాళ్ళు, వినబోడు పొడిచేవాళ్ళు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసేవాళ్ళు అనేక మంది ఉంటారు. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అనవసరం విషయాలు తింటూ తలదొచ్చకుండా, అనవసరం మాటలు మాట్లాడకుండా జాగ్రత్తగా సర్దుకుపోవాలి. చుట్టూ గమనించుకోవాలన్నీ కూడా. మీ ఉనికిని కోల్పోయే ప్రమాదం కొన్ని సందర్భాల్లో ఏర్పడుతుంది. మీ చేత ఎక్కువ మాట్లాడించి మిమ్మల్ని ఫోర్స్ చేసే ప్రయత్నం చేస్తారు కొంతమంది. అందువల్ల జాగ్రత్తగా గమనించుకోండి అన్ని. శ్రవణ నక్షత్రం వాళ్ళు మీరు మౌనం వదలాలి. మీ విద్య, విజ్ఞానం, తెలివితేటలు అన్నీ ప్రదర్శించాలి. మీకు ప్యారలల్గా గుడ్ అండ్ బ్యాడ్ రెండు వస్తూ ఉంటాయి. మంచి ఉద్యోగం వస్తుంది, వేరే ఊర్లో ఎక్కడ వస్తుంది. మీరు ఫ్యామిలీ వదిలిపెట్టి వెళ్ళలేని పరిస్థితి, ఉద్యోగం వదులుకోలేని పరిస్థితి, ఏం చేయాలి? ఇలాగా చిక్కుముడుల కింద ఉంటుంది. కొంచెం దాన్ని మీరు సర్దుకోవాలి. మీకున్న ఎక్స్పీరియన్స్తో మీరు దాన్ని ఎలా ఎదుర్కోవాలో చూసుకుని దాన్ని ఎదుర్కోవాలి. ధనిష్ట నక్షత్రం వాళ్ళకి మీ లిమిట్లో మీరు ఉండండి. అతిగా మాట్లాడుతారు కదా, ఎక్కువ మాట్లాడము, మాట్లాడలేదని మాట్లాడడం మానేయడము, ఇలాంటివి ఏం చెయ్యొద్దు. మిమ్మల్ని ఎవరో గమనిస్తూ ఉంటారు, అన్నీ చూస్తూ ఉంటారు, మీరు చేసే యాక్టివిటీస్ అన్ని గమనిస్తూ ఉంటారు. జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం పరిహారం చేసుకోవాలి? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఇల్లు అంతా దిష్టి తీయించుకోండి, సూర్యుని దుర్గా హోమం చేయించుకోండి, లేదా దుర్గా కవచం చదువుకోండి. శ్రవణం వాళ్ళు ఏం చేయాలి? ఎస్ ఆఫ్ సోర్స్, మీరు ఏం అక్కర్లేదు, మీ నిత్యపూజ మీరు చేసుకోండి చాలు. ఇంకొక అడుగుద్దాం.
నైన్ ఆఫ్ వ్యాండ్స్, మీరు ప్రత్యేక పరిహారం ఏం అక్కర్లేదు, మీరు నిత్య పూజ చేసుకుంటే చాలు. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? ఎస్ ఆఫ్ కప్స్, కనకధారా స్తోత్రం చదువుకోండి, లేదా లక్ష్మీ హృదయం జపం చేసుకోండి, లక్ష్మీ మంత్రానుష్ఠానం ఏదైనా చేసుకోండి. ఈ పరిహారాలని కూడా ఇరవై ఏడో తరగతి శాంతినారాయణ హోమంలో నవగ్రహ నక్షత్ర హోమాలు జరుగుతాయి, చూడండి. శుభం భూయాత్.